మరి ఈరోజు స్టాలిన్కు దురద మరి చట్టా పట్టాలు వేసుకొని ఇద్దరు తిరుగుతూ ఉన్నారు. మరి ఈరోజు స్టాలిన్కు దురద పుడితే ఆ దురదను కాంగ్రెస్ పార్టీకి, ఆ దురదను కేటీఆర్ కంటించాడు. వాళ్ళు ముగ్గురు కలిసి ఈరోజు ఒకరికొకరు దురదతో గోక్కుంటున్నటువంటి పరిస్థితి. ఈరోజు మద్రాసుకి వెళ్ళి ఏం చేశారంటే ముగ్గురు ఒకరికొకరు గోక్కున్నారు. అంతే తప్ప ఈరోజు మేము చాలా స్పష్టంగా మనవి చేస్తూ ఉన్నాము, పార్లమెంటు నియోజకవర్గాల సంఖ్య ఏ రకంగా పక్షపాతంతో ఉండదు, దేశమంతా ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఉంటుంది. ఈరోజు దున్నపోతు ఈనిందంటే ఈరోజు స్టాలిను, రేవంత్ రెడ్డి, కేటీఆర్ ముగ్గురు కలిసి ఆ దున్నపోతు ఈనిన దూడను పక్క గట్టేయండి తాడిచ్చాడట. ఆ రకంగా ఇలా వ్యవహారం ఉంది. ఇది పూర్తిగా దక్షిణ భారత ప్రజలందరూ కూడా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు ఆలు లేదు, సుడు లేదు, కొడుకు పేరు సోమలింగం అని ఒకటి అంటుడు ఉండే. ఇలా పరిస్థితి ఇలా ఉన్నది. దొంగలు దొంగలు కలిసి ఊరు పంచుకునే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఆడ కలిసి అంతా దొంగల ముఠానే, అంత మాఫియా ముఠానే. లిక్కర్ స్కామ్ ముఠా ఒకటి ఉన్నది, ల్యాండ్ స్కామ్ ముఠా ఉన్నది. ఇవాళ నేను మొదటి నుంచి చెప్తున్నా, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. బీఆర్ఎస్ పార్టీ కేసుల నుంచి తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తున్నది. ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. ఢిల్లీలో కలిసి ఉంటారు, గల్లీలో కొట్లాడతారు. ఇవాళ డిఎంకే పెట్టిన మీటింగ్ ఇద్దరు వేరు, ఇద్దరు అనుకోవడం వేరు. మరి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, వీరిద్దరు ఒక్కటా కాదా మీరు ఆలోచించండి. కేసుల విషయంలో కేసీఆర్ కుటుంబానికి ఒక నోటీస్ ఇస్తలేరు, టచ్ చేసే ప్రయత్నం కూడా చేస్తలేరు. ఇవాళ డిఎంకే పెట్టిన మీటింగ్ వీళ్ళందరూ కలిసిపోయారు, వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటారు. వీళ్ళందరూ దేని వ్యతిరేకంగా? భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా కొట్లాడుతున్నారు. వాళ్ళందరూ కలిసి కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి మాకు వ్యతిరేకంగా కొట్లాడుతున్నారు. వాళ్ళ ఢిల్లీలో అసలు డీలిమిటేషన్ సంబంధించి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ కాలే, దాని గురించి నిబంధనలు ఫ్రేమ్ చేయలే, అసలు దాని గురించి ఏమిగా ఒక నిర్ణయం తీసుకోలే, ఇంకా నియమ నిబంధనలు ఎక్కడ రూపొందించలే. ఇంకా ఇవాళ ఒక ప్లాన్ ప్రకారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే 6 గ్యారెంటీల హామీ నుంచి తప్పించుకునే ప్రయత్నం, వాళ్ళు పడుతున్న అవినీతి వ్యతిరేకంగా ప్రజల దృష్టి మళ్లించడానికి. బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది, మా మీద కేసుల గురించి కాంగ్రెస్ పార్టీ సహకరించాలి కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పోయారు. తమిళనాడులో డిఎంకే 1000 కోట్ల లిక్కర్ స్కామ్, 1000 కోట్ల లిక్కర్ స్కామ్ అక్కడ తమిళనాడులో డిఎంకే పాల్పడేది లిక్కర్ స్కామ్ కు. అవినీతికి పాల్పడుతున్నది. అవినీతికి వ్యతిరేకంగా ప్రజలు డిఎంకేకు వ్యతిరేకంగా తీర్పడానికి తమిళనాడు సిద్ధంగా ఉన్నారు.
దీన్ని కోడిగుడ్డు మీద ఈకలు వీకటం అంటారు దీన్ని. వాళ్ళ ఎలక్షన్లు వస్తున్నాయి, అదేదో బూచిగా చూపెట్టాలా దేశాన్ని మొత్తం. తమిళనాడు ఒకటే సపరేట్ చేసి మాట్లాడితే దానికి పదును ఉండదని దక్షిణ భారతదేశం మొత్తం కలుపుకుంటున్నాడు. దక్షిణ భారతదేశంలో కూడా ప్రాబ్లం లేదు. మా జనాభా ఎంత పెరిగిందో ఉత్తరప్రదేశ్ అంతే పెరిగింది, బీహార్లో అంతే పెరిగింది, ఒరిస్సాలో అంతే పెరిగింది, మహారాష్ట్రలో అంతే పెరిగింది, కర్ణాటకలో అంతే పెరిగింది. మీ రాష్ట్రంలో కొంచెం తక్కువ పెరిగింది. అయితే దీంట్లో మీడియా దృష్టికి, నేను దేశం దృష్టికి తేవాల్సింది ఏంటంటే, ఏదైతే లొలి చేస్తున్నారో వీళ్ళు తమిళనాడుకి యాక్చువల్గా వాళ్ళకు కూడా పెద్ద ప్రాబ్లం. ఇవన్నీ కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టే చిన్న ప్రాబ్లంని పెద్దగా చూపెట్టి ఏదో దేశం వీళ్ళకి అన్యాయం చేస్తున్నది అని చూపెట్టి ఎలక్షన్లు గెలిచే పని తప్ప ఇంకోటి ఏం లేదు.
కేంద్ర ప్రభుత్వం ఒక్క మాట కూడా చెప్పలే. వాళ్ళన్న మాట ఏంటంటే ప్రతి 20 సంవత్సరాలకు 25 సంవత్సరాలకు ఒకసారి డీలిమిటేషన్ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 17 సీట్లు ఉన్నాయి. సపోజ్ 17 సీట్లకు సంబంధించినటువంటి తీసివేతలు కూడికలు ఉంటాయి తప్ప సీట్లు తగ్గేటువంటి ప్రసక్తి లేదని చెప్పి ఇప్పటికే చెప్పినాం మేము. రెండవది, కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ చేసే ముందు దేశవ్యాప్తంగా పార్లమెంట్ సీట్లు కూడా పెంచాలని భావిస్తే అప్పుడు ఏ రేషియో ప్రకారంగా పెంచుతారు, జనాభా ప్రకారంగా పెంచుతారా, ఓట్ల ప్రకారంగా పెంచుతారా, లేకపోతే రేషియో ప్రకారం పెంచుతారా అని ఇంకా క్లారిఫై కాకముందే, పిల్ల పుట్టక ముందే కుల్ల గుట్టినట్టుగా ఏమీ లేనప్పుడే ఈ రాద్ధాంతం చేయడం అనేది మంచిది కాదు. వాస్తవంగా ప్రతిపక్ష పార్టీలుగా, ప్రాంతీయ పార్టీలుగా ప్రజలకిచ్చిన హామీలను పరిష్కరించే సత్తా లేక ప్రజల్ని కేంద్ర ప్రభుత్వం మీద ఊసుకొలిపి పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నంలో భాగం తప్ప ఎక్కడ కూడా లేదు. ఇవాళ మేము కూడా అంటా ఉన్నాం, సౌత్లో ఏదైతే పాపులేషన్ కంట్రోల్ చేసిండ్రో, ప్రోగ్రెసివ్ స్టేట్ అని అంటున్నారో, ఆ ప్రోగ్రెసివ్ స్టేట్స్కి ఇన్సెంటివైజ్ చేయాలి తప్ప ఇన్సెంటివైజ్ చేయాలనేటువంటిది ఎవరికి కూడా లేదు. కాబట్టి ఇది టూ ఎర్లీ టు కామెంట్. ఇవాళ ఏమీ రాకముందే దీని గురించి మాట్లాడడం అనేది సమంజసం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. విధి విధానాలు వస్తే మీరు ఏమైనా మాట్లాడాలి కానీ ఏమీ లేనప్పుడు మీరు ఎట్లా మాట్లాడతారు? బట్టకాల్చి మీరు చేసే పద్ధతి ఇదే సోషల్ మీడియాను నమ్ముకొని లేకపోతే ఇట్లా అబద్ధ ప్రచారాల మీద ఇవి ఎన్ని అడ్డదారులను తొక్కి అధికారం రావాలని అనటంలో బాగా చేస్తుంది తప్ప ఏం లేదు. ఇవాళ మీరు చూస్తా ఉన్న హిమాచల్ ప్రదేశ్లో ఇట్లే తప్పుడు ప్రచారం, అబద్ధపు మాటలు చెప్పిండ్రు, ఏమైపోయింది? కుప్పకూలిపోయింది. అలా ఇట్లా తెలంగాణలో కూడా అబద్ధ ప్రచారం చేశారు, అలా మేము నిలువరించే ప్రయత్నం చేసాం. ప్రతిపక్ష పార్టీలుగా మీరు ప్రజలకు బాధ్యతాయుతంగా మీరు మాట్లాడండి.